యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఐదవ మాట కంటిన్యూషన్ అండి. లేఖనములు నెరవేరునట్లు నేను దప్పికొని ఉన్నాను అని యేసుక్రీస్తు వారు చెప్పారు. మరి ఆ సమరయ స్త్రీ యొద్దకు యేసుక్రీస్తు వారు వెళ్ళినప్పుడు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగినాడండి. ఆయన యొక్క దాహం ఏంటి? యోహాను సువార్త 4:7లో సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగిన. ఆయన యొక్క దాహం ఏమిటిది అని అంటే, ఇప్పుడు చాలామందిని అంటాం చూడండి, వీడికి అంటే ఈయనకు సినిమాల దాహం ఎక్కువ ఉంది, వీరికి ఈ దాహం అంటే ధన దాహం ఎక్కువ ఉంది, ఈ విధంగా మాట్లాడతాం కదా. అయితే అదే పద్ధతిలో ఇక్కడ ఏంటిదంటే దేవుని యొక్క దాహం ఏమై ఉన్నది అని అంటే ఆత్మల రక్షణ అనే దాహము ఆయనకి ఉందండి. అందుకనే ఆ పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చినాడు కదండి. ఆయన దాహం అంతా ఏంటిదంటే పాపులను రక్షించాలి, అందరినీ రక్షించాలి అనేటటువంటి దాహమే, ఆత్మలు రక్షింపబడాలన్నటువంటి దాహము కలిగి ఉన్నాడు. అందుకనే ఆ సమరయ స్త్రీ యొద్దకు వెళ్ళి నాకు దాహమునకిమ్మని అడిగినాడు. ఏంటిది అనంటే ఆమెలో ఉన్న పాపమంతా తీసివేసి ఆయన మీద మోపుకోవాలి అని. ఆ యోహాను సువార్త 7వ అధ్యాయము 38లో నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను కదా. ఎప్పుడు ఇది చెప్పినాడు అనంటే ఆయన పర్ణశాల పండుగ తర్వాత చివరి దినము, చివరి సమయంలో ఈ మాట చెప్పి ఉన్నాడు. అదే విధంగా ఆమెకి దేవుడు జీవజలమును ఇచ్చిన. ఈ జీవజలము అసలు ఎక్కడి నుంచి వస్తుంది? యెహెజ్కేలు 48:12 మూడో లైన్ నుండి చూస్తే, ఈ నది నీరు పరిశుద్ధ స్థలము నుండి పారుచున్నది. ఈ నది నీరంట పరిశుద్ధ స్థలం ఎక్కడ? పరలోకము యెహోవా సన్నిధి నుండి ఆయన మరి బలిపీఠము నుండి అది పారుతూ ఉందంట. యెహెజ్కేలు 47:9 చివరి లైన్లో ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. అంటే ఈ నది ఎక్కడ? ఆకాశము నుంచి ఈ నది ఏ విధంగా వచ్చిందండి? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. ఆ వాక్యము యోహాను 1:18లో ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య వచ్చెను. ఈ నది అదే నది, యేసుక్రీస్తే మన జీవ జలము నది. అంటే మనం చూసినట్లయితే యిర్మీయా 2:13 రెండో లైన్లో జీవజలముల ఊటనైనా నన్ను విడిచి ఉన్నారు. నా జనులు జీవజలమైన నన్ను విడిచిన ఆయననే జీవజలము, అక్కడి నుంచి వచ్చిన జీవజలము అదే. ఆ జీవజలము అంట అది ఎక్కడికైతే పారుతుందో, యెహెజ్కేలు 47:9 చివరి లైన్లో, ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. అంటే చేదైన నీరంతా పోయి ఏమవుతుందంటే ఆ చేదు చిరుక, చేదైన నీరు మనలో ఉన్న పాపపు దాహమును ఆయన త్రాగివేసి మనకు జీవజల నదిని ఇచ్చినాడండి. అందుకనే యోహాను 7:38, నా యందు విశ్వాసం ఉంచువాడెవడో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారిలో లేఖనము నెరవేరుతుంది. లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పినాడు యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం. ఆ విధంగా ఆయన యొక్క జీవజల నదిగా పారుదాం, అనేక ప్రాంతాలకు పారుదాం, దేవుని యొక్క దాహము తీరుదాం, ఆత్మలను రక్షిద్దాం. నరకములో నుంచి ఆత్మలను లాగినట్టు మనం ఆత్మలను రక్షిస్తే ఆయన దేవుని యొక్క మరి దాహము మనము తీర్చిన వారం అవుతాం. Amen, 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 amen.